హోటల్ జీ రెసిడెన్సీ సికింద్రాబాద్ లో కంఫర్ట్ మరియు ట్రస్ట్ కి మరో పేరు ప్రయాణంతో అలసిపోయారా రైల్వే స్టేషన్ దగ్గర క్లీన్ మరియు కంఫర్టబుల్ రూమ్ కావాలా ఫ్యామిలీతో సేఫ్ గా ఉండే హోటల్ కోసం చూస్తున్నారా మీ అవసరాలకు పర్ఫెక్ట్ చాయిస్ హోటల్ జీ రెసిడెన్సీ ఇక్కడ మీకు లభిస్తాయి ఏసీ మరియు నాన్ ఏసీ డీలక్స్ రూమ్స్ క్లీన్ ఎన్విరాన్మెంట్ ప్లెజెంట్ ఇంటీరియర్స్ పీస్ఫుల్ స్లీప్ కి అనువైన అరేంజ్మెంట్స్ సింగిల్ ఆక్యుపెన్సీ నుంచి డబుల్ ట్రిపుల్ ఫోర్ ఆక్యుపెన్సీ వరకు ఫ్యామిలీస్ కోసం స్పెషల్ ఫ్యామిలీ రూమ్స్ త్రీ రూమ్ హాల్ ఫెసిలిటీ ఎక్స్క్ కూడా అవైలబుల్ ట్వంటీ ఫోర్ అవర్స్ చెక్అౌట్ ఫెసిలిటీ ఫ్రీ వైఫై హాట్ అండ్ కోల్డ్ వాటర్ రౌండ్ ది క్లాక్ ఫిట్ రూమ్ సర్వీస్ వెరీ క్లోజ్ టు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ రెసిడెంటల్ బజార్ ఏరియాలో టైమ్ లొకేషన్ తో ఈజీ యాక్సెస్ బిజినెస్ ట్రావెల్ అయినా ఫ్యామిలీ ట్రిప్ అయినా షార్ట్ స్టే అయినా లాంగ్ స్టే అయినా కంఫర్ట్ లో కాంప్రమైజ్ లేకుండా కావాలంటే హోటల్ జీ రెసిడెన్సీ ద రైట్ ప్లేస్ ఈ రోజే బుక్ చేసుకోండి హోటల్ జీ రెసిడెన్సీ కాంటాక్ట్ జీరో ఫోర్ జీరో త్రీ వన్ నైన్ జీరో ఎయిట్ త్రీ ఎయిట్ సిక్స్ సిక్స్ ఫైవ్ ఎయిట్ ఫైవ్ వన్ టూ సెవెన్ ఎయిట్ వన్ జీరో సిక్స్ జీరో ఎయిట్ ఫైవ్ వన్ టూ సెవెన్